Welcome to our channel. సెప్టెంబర్ ఏడవ తేదీన రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ రాశుల వారు అతి జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. గ్రహణం అనేది ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళరేఖకు వచ్చినప్పుడు జరిగే ఖగోళ అద్భుతం అని శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. కాగా ఈ ఏడాది భాద్రపద మాసం పౌర్ణమి రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణము భారతదేశంలో పలు ప్రాంతాల్లో కూడా కనిపిస్తుంది. అయితే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం నుంచి ఆరు నెలల పాటు కొన్ని రాశుల వారు అతి జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుందని, అయితే ఈ చంద్రగ్రహణం ద్వాదశ రాశుల్లో నాలుగు రాశుల వారికి అధమ ఫలితాలు కలిగిస్తుంది అంటున్నారు. కాబట్టి ఈ రాశుల వారు కొన్ని జాగ్రత్తలు పాటించాలి, ప్రత్యేకమైన దానాలు చేయాలని అంటున్నారు. ఆదివారం రాత్రి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుందని, ఈ గ్రహణం దా నాలుగు రాశుల వారికి అధమ ఫలితాలు ఇస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు పూర్తవుతుంది. అంటే గ్రహణ సమయం దాదాపు మూడు గంటల ముప్పై గంటల పాటు ఉంటుందని చెప్తారు. అయితే ఎప్పుడైతే సరే ఇది జన్మరాశి నుంచి లెక్కపెట్టినప్పుడు ఒకటి నాలుగు ఎనిమిది పన్నెండు రాశుల గ్రహణం ఏర్పడితే అది అధమ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. దీంతో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారు ఈ రాశి వారికి యొక్క గ్రహణ గోచార ప్రకారం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం నుంచి పన్నెండు రాశుల్లో అతి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. నాలుగు రాశుల్లో మొదటి కుంభరాశి అని చెప్పొచ్చు. ఎందుకంటే కుంభరాశిలోని గ్రహణం ఏర్పడుతుంది. దీంతో కుంభరాశి వారికి ఆరు నెలల పాటు అనారోగ్య సమస్యలు ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి ఆరు నెలల పాటు ఈ రాశి వారి వేళకు ఆహారం తీసుకోవటము, సరైన సమయానికి నిద్రపోవడం చేయాలని అంటున్నారు. అలాగే మనసుకు ఎప్పుడూ ప్రశాంతత ఉండేలాగా చూసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు ఈ గ్రహణం కారణంగా ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే వృశ్చిక రాశి వారి నుంచి లెక్కపెట్టినప్పుడు గ్రహణం ఏర్పడే కుంభరాశి నాలుగు రాశి అవుతుంది. కాబట్టి గ్రహణం కారణంగా ఈ రాశి వారు విద్వా విద్యాపరంగా ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆస్తుల కొనుగోలు, విక్రయాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయని వృశ్చిక రాశి వారి తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశివారు ద్వాదశ రాశుల్లో ఈ రాశివారు అజాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కర్కాటక నుంచి లెక్కపెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి ఎనిమిదో అవుతుంది. అంటే ఈ రాశి వారికి అష్టమ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రాశి వారు వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అంటే ప్రయాణం చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, వేళకు ఆహారం తీసుకోవాలని, బంధుత్వాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తూ ఉన్నారు. మీనరాశి వారు మీనరాశి వారికి జాగ్రత్తగా ఉండాలంటున్నారు. ఎందుకంటే గ్రహణం పన్నెండవ స్థానంలో ఏర్పడుతుంది. దీంతో వృధా ఖర్చులు అధికంగా ఉంటాయని అంటున్నారు. అలాగే రహస్య సత్తులు పెరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి గ్రహణం నుంచి ఆరు నెలల పాటు పైన చెప్పిన నాలుగు రాశుల వారు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.